నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, భయంకరమైన నరదృష్టి ఎవరికైనా సహజమే, తగులుతూనే ఉంటుంది. మరి పసిపిల్లలకైతే మరీ ఇదిగా ఉంటుంది, కానీ పెద్దవాళ్ళకు కూడా డెఫినెట్గా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళొస్తే భారంగా ఉందనటము, లేకపోతే ఏదైనా కొనుక్కున్నాం, వస్తువులు కొనుక్కున్నాం, ఇల్లు కొనుక్కున్నాం, కార్లు కొనుక్కున్నాం, ఇంకా మన చుట్టూనే ఉంటారు కదా ఏడ్చే వాళ్ళందరూ,
మన చుట్టూనే ఉంటారు, ఎక్కడో ఉండరు.
ఎక్కడో ఉండరు, ఏడుస్తూ ఉంటారు. వాళ్ళని కాదని మన లైఫ్ ఉండదు. ఎండ్ ఆఫ్ the day వాళ్ళతోటే ప్రయాణం ఉంటుంది. తెలుస్తుంది వీళ్ళు మనల్ని చూసి ఏడుస్తున్నారు అని, బట్ అవాయిడ్ చేయలేనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాల్సి ఉంటుంది?
చాలా అవసరం. మనం అనుకుంటాం గానీ నరదృష్టి అనేది ఉంది.
అయ్యో, ఎందుకు లేదు,
పిల్లలకు ఉంటుంది, పెద్దలకు ఉంటుంది. మనకి ఇమీడియట్గా ఏంటంటే తలనొప్పి వచ్చేయటం, తల బరువుగా ఉండటం, చికాకుగా అనిపించటం, కొంతమందికి ఒంట్లో తిప్పేయటం, నరదృష్టి, ఇవన్నీ కూడా వాళ్ళకి వచ్చే సిమ్టమ్స్ ఇవన్నీ కూడా అలా వస్తూ ఉంటాయి.
అవును.
పిల్లలైతే ఏడుస్తూ ఉంటారు విపరీతంగా. ఎందుకు ఏడుస్తున్నారో తెలియదు, చికాకు పెట్టేస్తారనమాట. చంటి పిల్లల్ని కూడా అందుకే అంటారు. ముందుగా పెద్దవాళ్ళ కోసం చెప్తే మళ్ళీ పిల్లల కోసం చెప్తాను. ముందుగా పెద్దలకి భయంకరమైన నరదృష్టి తొలగాలి అని అంటే రెమెడీ ఏమిటి అంటే నల్లావాలు తీసుకోవాలి. కొన్ని కొన్ని నల్లావాలు, ఇన్ని నల్లావాలు తీసుకొని ఎల్లుల్లిపాయి రెబ్బలు, రెబ్బలకి ఉండేటువంటి పొట్టు పొట్టు తీసుకోవాలి.
పొట్టు
ఉల్లిపాయ పొట్టు, ఇవన్నీ తీసుకోవాలి. తర్వాత ఎండి మిరపకాయలు, రాళ్ళుప్పు కూడా తీసుకోవాలి. తీసుకొని పైనుంచి కింద వరకు దిగదూడ్చాలి. ఎలాగంటే పాదాల నుంచి మొదలుపెట్టి పైన వరకు అలాగా 7 సార్లు దృష్టి తీయాలి. 1 2 సార్లు 7 టైమ్స్ తీయాలి. 7 టైమ్స్ దృష్టి తీసి తర్వాత 3 సార్లు clock wise, anti clock wise కూడా తిప్పేసి వాటిని తీసుకెళ్ళి కాల్చేయాలి. ఏదైనా ఒక పాత ప్రమిద లాంటిదో దేంట్లో తీసుకొని అన్నీ వేసి మంట పెట్టి కాల్చేయాలి. ఆ విభూది యాష్ని కూడా ఎవరు తొక్కకుండా పడేయాలి.
లేకపోతే ఇట్లా ఫ్లష్ అవుట్ చేసేయచ్చా?
చేసేయచ్చు. మళ్ళీ అది ఇంట్లోనే ఉంటుంది ఎందుకు అని అనుకునే వాళ్ళు తీసుకెళ్ళి బయట పడేస్తారు.
బయట.
ఎవరు తొక్కని ప్రదేశంలో, లేదంటే వేరే కవర్లో వేసి దాంతోపాటు పడేస్తారు. ఇది కాకుండా ఇంకా మీ ఇంటికి దృష్టి తగులుతుంది అన్నప్పుడు ఏం చేయాలంటే, ఆదివారం అమావాస్య వస్తుంది ఇప్పుడు.
రేపు మాఘ అమావాస్య.
మాఘ అమావాస్య వస్తుంది. చక్కగా మీ గడప బయట ఒక గుమ్మడికాయ తెచ్చుకోండి. బూడిద గుమ్మడికాయ కాదు, మంచి గుమ్మడికాయ తెచ్చుకోండి.
మంచి గుమ్మడికాయ,
దాని మీద కర్పూరం పెట్టుకోండి. అలాగే ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలోనో కానీ ఎర్ర కుంకుమ నీళ్ళు కలుపుకోండి దృష్టి పోవటానికి. అక్కడ పెట్టండి. పెట్టేసి మీరందరూ బయటకు వచ్చేయాలి, ఇంట్లో ఎవరు ఉండకూడదు. దిష్టి తీసేటప్పుడు వచ్చేసి కర్పూరం వెలిగించి clock wise, anti clock wise తీసేసి కొట్టేయాలి. గుమ్మడికాయ కొట్టేయాలి. గుమ్మడికాయ కొట్టేసి కర్పూరం వెలిగించే దాని మీద కర్పూరం వెలిగించే clock wise anti clock wise దిష్టి తీసి తిప్పేసి కర్పూరం కింద పడేసి గుమ్మడికాయ కొట్టేసి అటు ఇటు పెట్టేసి ఏదైతే ఈ ఎర్ర కుంకుమ నీళ్ళు ఉంటాయో దాని మీద వేసేయాలి.
అవును.
వేసేసి మర్నాడు పడేయాలి. ఆ కుంకుమ నీళ్ళు కూడా తిప్పాలి, తిప్పేసి వేయాలి దాని మీద clock wise anti clock wise. అది ఇంటి దృష్టి. ఇక పిల్లల దృష్టి విషయానికి వస్తే పిల్లలకి ఏమి పెద్దగా మనం ఇలాంటి దృష్టిలు అవి తీస్తే వినరు కాబట్టి రోజు విభూతి ధారణ చేస్తే చాలా మంచిది. విభూతి ధారణ ఇప్పుడు షిరిడి విభూది, దత్తాత్రేయ స్వామి విభూది, ఈశ్వరుడు విభూది, మన పుణ్యక్షేత్రాల విభూది ఉంటుంది కదా, దానికి ఓ మంత్రం ఉంటుంది చెప్తాను.
అవును.
ఆ మంత్రం పిల్లల కోసమే ప్రత్యేకంగా మంత్రం చదివి విభూది పెట్టండి. అలాగే పిల్లలకి ప్రతిరోజు చిన్నపిల్లలకి తేనె నాకించండి, చాలా మంచిది.
అవును.
అంటే ఇలాంటి పీడలు, రోగాలు వీటి నుంచి దూరం చేస్తుంది.
అవునా?
అలాగే మీ పిల్లలు పడుకున్నటువంటి గదిలో చిన్న పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో పెట్టండి వాళ్ళకి. అంటే శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని, ముఖ్యంగా ధైర్యాన్ని ఇస్తుంది అనమాట. ఇక పిల్లలు పడుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఎదురుగా అద్దాలు ఉండకూడదు, అద్దాలు కనబడుతూ ఉండకూడదు.
ఉండకూడదు. ఓ ఓకే
దానివల్ల కూడా అసలు మంచిది కాదనమాట వాళ్ళకి. చాలా మందికి తెలియదు, పిల్లల గదుల్లో చాలా వరకు అద్దాలని అవాయిడ్ చేయాలి.
ఓకే ఓకే.
అది ఏమైనా ఉన్నా కానీ వాటిని కప్పేయాలన్నమాట. అయితే ఇంకొక ప్రక్రియ కూడా ఉంది. మనం ఏవైతే గోమతి చక్రాలు లక్ష్మీకరం కోసం మనం ఉపయోగిస్తూ ఉంటాం,
అవునక్క, వాటితో ఏం చేయొచ్చు?
వాటిని కూడా మనం దృష్టి తీసి పడేయాలి.
ఓ ఎలా?
మనం ఒక 3 గోమతి చక్రాలు తీసుకోండి, 3 కానీ లేదా 5 కానీ తీసుకోండి గోమతి చక్రాలు. తీసుకొని కింద నుంచి పైన వరకు ఇవన్నీ కూడా అమావాస్య చేస్తే చాలా మంచిది, అమావాస్య దగ్గరకు వస్తుంది కాబట్టి.
అవును.
కింద నుంచి పైన వరకు, పాదం నుంచి తల వరకు తీసుకొని తిప్పండి, అలా అలా తిప్పండి, అలా ఎవరికి వాళ్ళే చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు.
ఎవరికి వారు కూడా చేసుకోవచ్చా?
తిప్పేసి తర్వాత తల చుట్టూ కూడా తిప్పండి. తర్వాత ముందు నుంచి clock wise anti clock wise కూడా తిప్పేసి ఆ గోమతి చక్రాల్ని పడేయాలి ఎక్కడైనా పారే ఏరులోని.
మరి ఇవి లక్ష్మీ స్వరూపం కదా, వీటిని అట్లా చెయ్యొచ్చా అని డౌట్ రావచ్చు ప్రేక్షకులకి.
అలా వస్తుంది కానీ చాలా అంటే చాలా పవర్ఫుల్ అసలు.
పవర్ఫుల్లా?
మనకు ఉండేటటువంటి దిష్టి దోషాన్ని తీసుకునే శక్తి వాటికి ఉంది.
ఓకే.
అలాంటివన్నీ కూడా దైవిక వస్తువులు కూడా ఉన్నాయి కదా. అలా అనుకుంటే మనం కొబ్బరికాయతోని కూడా మనం దిష్టి తీస్తాం.
అవును, కొబ్బరికాయ మన దేవుడు.
కొబ్బరికాయ దేవుడికి కొడతాము, కొబ్బరికాయతో కూడా దిష్టి తీస్తాము.
<laughs> కరెక్ట్. ఇది అలాంటిదే.
అలాగే ఇది అలాంటి ప్రక్రియ అన్నమాట. చాలా మందికి డౌట్ రావచ్చు, కానీ దీంతో కూడా చాలా వరకు ఈ ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది, దృష్టి దోషం అనేది తగ్గుతుంది.
రైట్ రైట్.
చాలా మంది పాటిస్తున్నారు కూడా దీన్ని.
బ్యూటిఫుల్.
అయితే ఇది ఆబ్వియస్గా అమావాస్య రోజు అంటున్నారు కాబట్టి రాత్రిపూట మాత్రమే తీసుకోవాల్సింది.
తీసుకోవాల్సింది.
ఇలా దిష్టిలు తీసుకున్న తర్వాత స్నానం చేయాల్సి ఉంటుంది అక్క.
కాలు, చేతులు, ముఖము కడిగేసుకోవాలి స్నానం చేయలేని వాళ్ళు. స్నానం చేస్తే ఇంకా మంచిది.
ఇంకా మంచిదే కదా,
చాలా మంచిది స్నానం చేస్తే ఇలాంటి దృష్టిలు. ఇంకొక అద్భుతమైన ప్రక్రియ ఉంది. ఇది ఇంకా చాలా ఇళ్లల్లో కూడా చేస్తారనుకుంటా. తెలియని వాళ్ళ కోసం చెప్తాను. <coughs> ఒక వైట్ క్లాత్ లాంటిది తీసుకొని పెద్ద ఒత్తుగా తయారు చేసుకొని దాన్ని నూనెలో నానబెట్టేసేయాలి. నువ్వుల నూనెలో నానబెట్టేసి దానికి ఒక పుల్ల లాంటిది తీసుకొని దాని మీద వేసి, పుల్ల అంటే మరి పుల్ల కాలిపోద్దేమో, కొంచెం ఏదైనా ఆ ఒత్తు పట్టుకునే విధంగా వెలిగించేసి దాన్ని మన చుట్టూ తిప్పాలి. అగ్నితో దృష్టి వెలిగించి తిప్పాలి.
వెలిగించి తిప్పాలా?
చాలా మందికి తెలియదు కదా ఇది. దాన్ని వెలిగించి మన చుట్టూ తిప్పాలి. Clock wise, anti clock wise కింద నుంచి పైన వరకు కూడా తిప్పుతారు. జాగ్రత్తగా మీద పడకుండా తిప్పి, అది తిప్పినప్పుడు చాలా దిష్టి తగిలినప్పుడు బొట్లు కారుతూనే ఉంటది.
నీళ్ళల్లా గారిపోతుంది,
నీళ్ళల్లాగా బొట్టు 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 కారుతూ ఉంటుందన్నమాట. ఆ బొట్లు కారుతూ ఉంది అంటే మీకు చాలా దృష్టి తగిలింది అని. బొట్లు కారలేదు అని అంటే దిష్టి లేదు అని అర్థం అనమాట.
దిష్టి లేదు అని. రైట్,
ఇది కూడా చాలా మందికి తెలవచ్చు, తెలిసి ఉండకపోవచ్చు కూడా, అందుకనే చెప్తున్నాను.
తెలియకపోవచ్చు. ఓకే, షూర్.
ఇక ఆ మంత్రాన్ని చెప్తాను పిల్లల కోసం ప్రత్యేకంగా. ఇది
విభూతి ధారణ చేసినప్పుడు మనం అనుకోవాల్సినటువంటి మంత్రం.
వాసుదేవో జగన్నాథః పుతనార్జునో హరి పుతనార్జునో హరి త్వరితో బలాం ముంచ ముంచ కుమారకం కృష్ణరక్ష శిశుం శంక మధుకైటభ మర్దన ప్రాతత్సంగమ మధ్యాహ్న సాయిగ్నేశ సంధ్యాహో మహానిస సదారక్ష కంసారిష్ట నిమాధన. ఇది దృష్టి మంత్రం అన్నమాట. యన్గోరజః పిశాచంచ గ్రహాన్ మాతృగ్రహానపి బాలగ్రహాన్ విశేషేణ చింది చింది మహాభయాన్ త్రాహి త్రాహి హరే నిత్యం త్వద్రాక్ష భూషితం శుభం. ఇది బాగా భయంకరమైన దృష్టి పిల్లలకు తగిలినప్పుడు మాత్రమే మనం ఇది చదివి తీయాలి.
ఒకసారి మళ్ళీ ఒకసారి
మరొకసారి చదువుతాను, చాలా పెద్ద మంత్రం ఇది, అందుకని.
అదే అందుకని.
వాసుదేవో జగన్నాథః పూతనార్జునో హరిః రక్షతు త్వరితో బలాం ముంచ ముంచ కుమారకం కృష్ణరక్ష శిశుం శంక మధుకైటభ మర్దన ప్రాతఃసంగవ మధ్యాహ్న సాయిగ్నేశ చ సంధ్యయో మహానిసి సదారక్ష కంసారిష్ట నిఘాదన యాన్గోరజ పిశాచంచ గ్రహాన్ మాతృగ్రహనపి బాలగ్రహాన్ విశేషేణ చింది చింది మహాభయాన్ త్రాహి త్రాహి హరే నిత్యం త్వద్రాక్షభూషితం శుభం. ఇది మనం తప్పకుండా డిస్ప్లేలో పెడదాం.
తప్పకుండా తప్పకుండా. సో ఇది అనుకుంటూ చక్కగా విభూతి ధారణ చేస్తే లేకపోతే పిల్లలకి పెట్టినా కూడా డెఫినెట్ గా రక్ష.
ఇలా 3 సార్లు మనము దీన్ని చదివి, మంత్రం చదివి పిల్లలకు దృష్టి దోషం తగలకుండా, కలిగిన దృష్టి దోషం పోవటకు కూడా విభూది చేతిలో పట్టుకొని ఈ క్రింద శ్లోకం చదివి పెట్టాలి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు అక్క.
ధ్యానం చేసి. <laughs>
డెఫినెట్ గా దిష్టి దోషం అనేది డెఫినెట్ గా అది చాలా ఇంపాక్ట్ ని చూపిస్తుంది, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి డెఫినెట్ గా ఈ రకంగా దిష్టిలు తీసుకుని, అలాగే ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం మననం చేసుకుంటూ, ఇదివరకు రోజుల్లో ఖచ్చితంగా విభూతి పెట్టుకోవటం, ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకుని పడుకోవటము ఇట్లాంటివి.